నమస్కారం అండి.
హలో,
చెప్పండి. నమస్కారం,
నమస్కారం సార్.
చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
సార్ మాది నల్గొండ జిల్లా కనగల్ మండలం లింగోడం గ్రామ పంచాయతీ సార్.
చెప్పండి.
సార్ ఇది రైతు బంధు అనేది ఏంది క్లారిఫై లేదండి సార్ మాకు.
కొంతమంది రైతు బంధు లేకపోతే బతకరా రైతులు అన్నట్టు మాట్లాడుతారు. కానీ
This call is now being recorded.
Sir
Rythu Bandhu లేకపోతే ఏమవుతుంది, అప్పుడే ఎందుకు ఉరుకులాడుతున్నారు అని అంటారు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళని గెలిపించింది పిచ్చి వాళ్ళని గెలిపించుకున్నట్టే ఉంది సార్. వాస్తవానికి అయితే కేసీఆర్ సార్ ఉన్న రోజులు అడగ ముందుకే పైసలు వచ్చి పడేది అకౌంట్లలో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అది ఇస్తా అని ఇది ఇస్తా అని దొంగ మాటలు చెప్పి ఇప్పుడు అంతా ప్రజల్ని మోసపుచ్చినట్టుంది సార్ ఇదంతా.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎన్ని ఎకరాలు రావాలి?
వాస్తవం సార్ మాకు రెండు ఎకరాలు సార్ ఉన్నది, నా పేరు మీద రెండు ఎకరాలు ఉంది. ఇంతవరకు నాకు అది ఒక ఎకరాన్ని కూడా పడలేదు సార్. అది ఆ ఎకరానికైనా అంటారు లైవ్ లో, కానీ ఆ ఎకరాన్ని కూడా పడలేదు. నా ఒక్కరి కాదు, ఇక్కడ ఇక్కడ మూడు డిస్టిక్లలో నేను అనుకుంటూనే ఉన్నా, అక్కడ కూడా ఏడబడలేదంట.
Thank you thank you అన్న.
ఈ ఈ దొంగ కాంగ్రెస్ వాళ్ళని ఎందుకు గెలిపించుకున్నట్టు ఉంది సార్ అసలు అనవసరంగా కేసీఆర్ సార్ని పోగొట్టుకున్నట్టుంది. ఇప్పుడు బాధ అనిపిస్తుంది మాకు
యా మరి ఇక వేస్తారంట వాళ్ళు ఉడక, మాకు టైం కావాలి, మేము వేయాలి కదా, అమౌంట్ వేయాలంటే సర్దు సర్దుకోవాలి, కొత్త సంసారం ఏరు పడ్డం నిన్న మొన్న అంటే మాట్లాడతాం.
సార్. ఈ వంద రోజులలో అమలు కాకపోతే మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి సార్ని దింపేసి మళ్ళీ కూడా కాదంటే మళ్ళీ ప్రజలు సీఎం కేసీఆర్ ని మళ్ళీ కూడా నిలబెట్టడానికి కూడా పోరాడతారు సార్. ఈ మాట మాత్రం నిజం.
చూద్దాం, వంద రోజులు అయితే అయిపోనన్న, వంద రోజుల తర్వాత మరి వాళ్ళు ఏం స్వరం తీసుకుంటారో తెలియాలి, చూడాలి.
కాకుంటే మాత్రం సార్ ఇది మాత్రం పక్కా రేవంత్ రెడ్డిని మాత్రం ఖచ్చితంగా దింపేటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ.
రైట్ రైట్ thank you అన్న.